బ‌లగం సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమాతో కమీడియన్ వేణు దర్శకుడిగా మారాడు. ఇక బ‌లగం తర్వాత దిల్ రాజు బ్యానర్లో మరో సినిమా చేయడానికి ఒప్పుకున్న వేణుకి అసలు కష్టాలు మొదలయ్యాయి. ఆయన చేయాలనుకున్న ఎల్లమ్మ సినిమా ముందుకు వెళ్ళడం లేదు. హీరోలు ఎవ్వరూ సెట్ కావడం లేదు. నాని, శర్వానంద్, నితిన్ వంటి వాళ్ళు ముందుకు వచ్చినా డ్రాప్ అయిపోతున్నారు. రీసెంట్ గా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా ఎల్లమ్మ movie ప్రారంభమవుతుందనే న్యూస్ వైరల్ అయింది. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఏమైందో ఏమో కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. వేణు ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ ను హీరోగా పెట్టి సినిమా చేయబోతున్నారు. దానికి సంబంధించిన డిస్కషన్ జరుగుతోంది. త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన రానుందని సమాచారం. మరి ఎల్లమ్మ సంగతి ఏంటి అంటే, ప్రస్తుతం బెల్లంకొండ శ్రీనివాస్ పూర్తి చేయాల్సిన సినిమాలు ఉన్నాయి. వాటిని పూర్తి చేయడానికి సమయం పట్టేలా ఉంది. వాటిని పూర్తి చేసిన తర్వాత ఎల్లమ్మ సినిమాలోకి ఎంట్రీ ఇస్తాడని చెప్తున్నారు. ఆ గ్యాప్ లో వేణు మన డిఎస్పితో సినిమా పూర్తి చేయాలని అనుకుంటున్నట్లు సమాచారం.